హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్నల్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కార్ అయినా ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ అయినా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ తెచ్చి పంపిస్తానండి. మీరు రాలేమనుకునే వారు నాకు 10,000 రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఢిల్లీ, హర్యానా, యూపీ వెహికల్స్కి ఫైనాన్స్ అనేది రావండి. ఇక్కడ ఫుల్ పేమెంట్ కట్టి వెహికల్ తీసుకెళ్ళాలి. అక్కడ మన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడైతే ఎటువంటి ఫైనాన్స్ అనేది రావండి. ఫుల్ పేమెంట్ కట్టి అయితే వెహికల్ తీసుకెళ్ళాలి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇస్తాను ఉందండి. జస్ట్ లైక్ షోరూమ్ కార్ ఏ విధంగా అవుతుందో యాజ్ it is అదే విధంగా అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. మహింద్రా XUV 500 W6 variant అండి. డీజిల్ వర్షన్, auto transmission vehicle అండి. 2017 నాలుగో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 29,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగు, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క రికార్డు కూడా నా దగ్గర అవైలబుల్గా ఉందండి. మీరు ఫోన్ చేసిన రికార్డు కూడా పంపిస్తాను వెహికల్. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అయితే ఉందండి. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు కూడా షోరూమ్ చూసిన టైర్స్ అయితే ఉన్నాయండి. అవి కూడా ఒక 70% టైర్ పొజిషన్ అవుతుందండి. స్టెప్నీ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉంటుంది అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉంటుంది అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. హెడ్ లైట్ మీద స్టిక్కర్ మీద డేట్స్ కూడా చూసుకోవచ్చు. 2017 2వ నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2017 4వ నెలలో రిజిస్ట్రేషన్ అయింది వెహికల్. చూసుకోవచ్చు. ఏ హెడ్ లైట్ మీద డేట్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎక్కడ కూడా స్టిక్కర్స్ కానీ, కంపెనీ మార్కింగ్ కానీ, కంపెనీ లేబుల్స్ కూడా ఏవి కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. వెహికల్ అయితే original vehicle, non accidental vehicle. Vehicle చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. బాన్లెట్కి కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్లు చూసుకుంటే కంపెనీ యొక్క బాన్లెట్ సీల్ అవుతుంది వెహికల్ది. బాన్లెట్ యొక్క సీల్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్ అవుతుంది. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చాలా రేర్గా అయితే దొరుకుతాయి ఇటువంటి వెహికల్స్.
ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అయితే వెహికల్ అయితే ఉంది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే ఒక 60% కూడా టైర్ పొజిషన్ అవుతుందండి వెహికల్ది. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. కంపెనీ స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయండి. చూసుకోవచ్చండి. ప్రతి చోట కూడా కంపెనీ స్టిక్కర్స్ అదే విధంగా అవుతున్నాయి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ చూసుకుంటే ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు డోర్ యొక్క సీల్ కూడా. ఇప్పటివరకు దీని మీద వచ్చిన స్టిక్కర్స్ కూడా తీయలేదండి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. దీని మీద వచ్చిన స్టిక్కర్స్ కూడా తీయలేదు. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 29,128 అయితే తిరిగిందండి. 29,108 అయితే తిరిగింది ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కొద్దిగా బ్లర్ అయితే వస్తుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకుంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి. సీట్ కవర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ వెహికల్ చాలా నీట్గా అవుతుందండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు మీరు. పైన సీలింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అయితే ఉంది. ఎక్కడ రస్టింగ్ లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడ రస్టింగ్ లేదు. మహింద్రా వెహికల్స్ ఎక్కువ శాతం రస్ట్ అయితే వస్తాయి. దీనిలో ఎక్స్ట్రా ఎక్కడ రస్టింగ్ కూడా లేదు. టైర్ల మీద డేట్స్ కూడా చూసుకోవచ్చండి మీరు. 2017 టైర్ల మీద డేట్లతో సహా వెహికల్ అదే విధంగా అవుతుంది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బాబు मैं खींचता हूँ फोटो, क्यों ये कर रहा?
मैं तो कैमरा देख रहा हूँ।
బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. డిక్కీ కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. ఎక్కడ రస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. స్టెప్ మీటర్ కూడా చూసుకోవచ్చండి మీరు.
స్టెప్నీ టైర్ ఒకటి రెండు సార్లు అయితే యూజ్ చేసినారండి, ఎక్కువ కూడా యూజ్ చేయలేదు స్టెప్నీ టైర్ కూడా. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ లేదు లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా. లెఫ్ట్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు అండి. లెఫ్ట్ సైడ్ టైర్ పొజిషన్ కూడా అట్నే ఉంది. ప్రతి టైర్ మీద కూడా డేట్ కూడా చూసుకోవచ్చు అండి. డేట్లతో సహా అన్నీ అదే విధంగా ఉన్నాయి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. చూసుకోవచ్చండి. అన్ని కవర్లు ఇవర్లు మొత్తం ఏది కూడా తీయలేదండి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేయడం జరిగింది వెహికల్. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మహింద్రా XUV 500 W6 variant అండి. డీజిల్ వర్షన్, auto transmission vehicle. 2017 నాలుగో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 29,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. నాకు ఫోన్ చేస్తే నేను వెహికల్ రికార్డ్ కూడా పంపిస్తానండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. జస్ట్ లైక్ వెహికల్ షోరూమ్ నుంచి తెస్తే ఏ విధంగా ఉంటుందో యాజ్ it is అదే విధంగా అవుతుందండి వెహికల్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 60 to 70% tyre position అవుతుందండి. స్టెప్ టైర్ కూడా 80 to 90% step tyre అవుతుందండి. అన్ని టైర్లు కూడా షోరూమ్ నుంచి టైర్స్ ఉన్నాయండి. డేట్లతో సహా అదే విధంగా అవుతుంది. టైర్ మీద డేట్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. వెహికల్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system అయితే ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. స్టీరింగ్ కంట్రోల్ ఉంటుంది, క్రూజ్ కంట్రోల్ ఉంది వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 6,90,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 6,90,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసమే తీసుకొస్తుంటాను. మరొకసారి చెప్తున్నానండి, వెహికల్ జస్ట్ షోరూమ్ నుంచి వెహికల్ బయటికి తీస్తే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా అవుతుందండి. మీకు ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద రైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. Okay friends, bye.